ఎకరాకి ముప్పై ఐదు క్వింటాలకు పైగా దిగుబడి వచ్చేటువంటి పాటూరు సీడ్స్ వారి దుర్గా వన్ ట్వంటీ అనేటువంటి రీసెర్చ్ వెరైటీని సాగు చేసేటువంటి ఇద్దరు రైతులు మనతో పాటు ఉన్నారు. ఎకరాకి సాగు చేసుకున్నట్టయితే పదిహేను కిలోల చొప్పున దాదాపు వీళ్ళు రెండు ఎకరాలకి మూడు ప్యాకెట్లు వేసుకున్నామని చెప్తున్నారు. మార్కెట్లో వచ్చేసి ఒక ప్యాకెట్ పది కిలోలు ఉంటుందని చెప్తున్నారు. నూట ఇరవై రోజుల పంట అని చెప్తున్నారు. వరిలో వచ్చే అగ్గి తెగులు, సుడిదోమ, మెడవిరుపు, కాండం తొలుచు పురుగులు సైతం తట్టుకొని పెరిగేటువంటి రకంగా చెప్తున్నారు. రెండోసారి సాగు చేస్తున్నామని చెప్తున్నారు రైతులు వచ్చేసి. పోయిన సంవత్సరం వానాకాలంలో సాగు చేసినట్టే ఎకరాకి ముప్పై ఐదు క్వింటాలు వచ్చాయని చెప్తారు. ఐకేపీ సెంటర్లో అమ్మిన సందర్భాల్లో రెండు వేల మూడు వందల రూపాయల చిల్లర ఏ గ్రేడ్లో పోయిందని చెప్తున్నారు. ఇప్పుడు కూడా మేము దాదాపు రెండు రెండు ఎకరాల్లో సాగు చేశామని చెప్తున్నారు. మా సార్ చెప్పండి సార్, రైతులు నిజంగా సాగు చేసుకోవచ్చా విత్తనాన్ని, ఏ విధంగా అనిపిస్తుంది మీకు?
విత్తనం నాణ్యత బాగుంది, మనకు ఫీలింగ్ కూడా బాగా వస్తుంది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ సాగు చేసుకోవచ్చు.
సార్ మీరు ఒక పెద్ద మనిషిగా చెప్పండి విత్తనం.
మేము ఏం చేస్తున్నామంటే ఏదో బోకస్ మాటలు చెప్పాల్సిన అవసరం లేదు. రెండు కార్లు వానకాలం యాసంగి పెట్టి చూసినాం కాబట్టి ఎవరిని మోసం చేసే అవసరం లేదు. చాలా పంట బాగుంటుంది, అడ్డం పడదు, తూకం బాగా వస్తుంది, గింజ సాపుగా ఉంటుంది, మంచిగా ఉంటుంది.
రైతులు సాగు చేయొచ్చు,
రైతులు సాగు చేసుకోవచ్చు, రోగం తక్కువ, మెడెరు పోదు, పురుగు తట్టుకుంటుంది.
మంచి విత్తనం.
పురుగు ఏ పురుగుకైనా ఇది అడ్డం పడేది కాదు, చాలా బాగుంటుంది అనేది.
చూస్తున్నారా, రైతు యొక్క అనుభవాలు కూడా ఈ విధంగా ఉన్నాయి.